మీషో నుంచి మీరు పెట్టిన ఆర్డర్ పార్సల్ వచ్చిందని కాల్ వస్తే కిందికి వెళ్ళాను తీసుకోవడానికి. అప్పుడే మా పక్కింటి పారిజాతం ఆంటీ ఏం ఆర్డర్ పెట్టావమ్మా అని అడిగారు. మా బుడ్డోడికి వీపు రుద్దుకోవడానికి బాడీ స్క్రబ్బర్ ఆర్డర్ పెట్టాను ఆంటీ అనగానే, ఇదెక్కడి విడ్డూరమమ్మా, మా కాలంలో అయితే ఎంచక్క ఎండిపోయిన బీరకాయ పీచుతో స్నానం చేసేవాళ్ళం, ఇప్పుడేంటో కలికాలం అన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తున్నారు అనుకుంటూ వెళ్ళిపోయారు. సరేలేండి, ఇప్పుడు ఎండిపోయిన బీరకాయ పీచు కోసం నేను ఎక్కడికి వెళ్ళేది చెప్పండి. అందుకే మీషో నుంచి ఈ silicon body back స్క్రబ్బర్ని ఆర్డర్ పెట్టాను. ఇది మా బుడ్డోడికి మాత్రం మంచిగా యూజ్ అవుతుంది. మార్నింగ్ టైంలో మనమేమో బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేసుకుంటూ బిజీగా ఉంటాం. ఒక్కోసారి పిల్లలకి స్నానం చేయించడానికి టైం అనేది సెట్ అవ్వదు కదా. సో వాళ్ళంతట వాళ్ళే మన మీద డిపెండ్ అవ్వకుండా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసి హ్యాపీగా స్నానం చేసేయచ్చు. ఇది 91 రూపీస్ పడింది అండ్ వర్త్ అనిపించింది నాకు. వీడియో నచ్చితే please like and subscribe.
Okay, bye bye అందరికీ.